ఎక్కువ రాబడి, ఎక్కువ దిగుబడి వచ్చి, ఎక్కువ ఆదాయం వచ్చి రైతుకి చాలా మంచిగా మేలు చేకూరుతుంది. కాబట్టి ప్రభుత్వం ఇటువంటి కమర్షియల్ క్రాప్స్ అన్నింటినీ కూడా వీటిని ఎంకరేజ్ చేస్తా ఉంది. సో వ్యవసాయ శాస్త్రవేత్తలు కూడా మంచిగా టెస్ట్ చేసి మంచి హైబ్రిడ్ వెరైటీని వాళ్ళు తీసుకొని రావడం జరిగింది. సో ఇప్పుడు ఇందాక నాకు రిక్వెస్ట్ చేసినట్టు సన్ఫ్లవర్ మనకి ఇక్కడ ప్రొక్యూర్మెంట్ సెంటర్ అనేది, కొనుగోలు కేంద్రం అనేది లేదు. సో ఎందుకు లేదు మరి వేరే జిల్లాలలో వేరే మండలాలలో ఉన్నది, మన దగ్గర ఎందుకు లేదంటే మనకి ఎప్పుడైతే కొనుగోలు కేంద్రం రావాలంటే అక్కడ ప్రొడక్షన్ అనేది ఎక్కువ ఉండాలి. అంటే ఎక్కువ మంది రైతులు అదే పంటను మనకి ఎక్కువ పండిస్తా ఉన్నారు, ఎక్కువ అదే పండిస్తా ఉన్నట్టయితే అక్కడ మనకి దానికి సంబంధించి కొనుగోలు కేంద్రం అనేది ప్రభుత్వం అనేది ఏర్పాటు చేస్తుంది. CCI ఏదైతే నిర్దేశించిన జిన్నింగ్ మిల్స్ ఏవైతే ఉన్నాయో, ఈ కాటన్ మిల్స్ ఏవైతే ఉన్నాయో ఈ కాటన్ మిల్స్ అన్నింటిలో కూడా మన అక్కడనే మనం CCI ప్రకారంగా మనం అమ్మినట్టయితే ప్రకారంగానే వాళ్ళు ఎంతైతే అమ్ముతారో అంత మనం మెజర్ చేసి వాళ్ళ అకౌంట్లో వేస్తాం. బట్ ప్రతి కూడా అదే ప్రాసెస్ ఉన్నా కానీ కూడా ఈ దళారుల వ్యవస్థ వల్ల కొద్దిగా పబ్లిక్ అందరూ కూడా రైతులు ఎస్పెషల్లీ చాలా నష్టపోతూ ఉన్నారు అనేసి కూడా ఇది మనకు ఈసారి ప్రొసీజర్ అనేది కూడా చేంజ్ చేసి తేవడం జరిగింది. సో ఈసారి మనకు సుమారుగా 8,200 వరకు కూడా మనకి పత్తి కొనుగోలు ప్రభుత్వం నిర్దేశించిన ధర మనకు ఉంది. సో లాస్ట్ టైం కూడా నేను చాలా మందిని అడిగినాను, మరి ఎంత వచ్చింది మీకు అంటే కూడా కొద్దిమంది 7,000కి అమ్ముకున్నాం, కొద్దిమంది 6,500కు కూడా అమ్ముకున్నాం అని కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు.
రెండు స్కీమ్లు ఉన్నాయన్నమాట. ఒకటి ఏంటంటే నూనె గింజల పథకం ఒకటి, అట్లాగే national food security mission, nutrition mission అని దాని కింద అంటే పప్పు దినుసులు లేదా శనగలు కూడా మనకి.
ఇది
18th రోజు చేసింది, ఈరోజు ఏం లేవా?
ఎకరానికి వచ్చాం సార్, గాలికి తెంపుతాం, ఇచ్చేస్తాం సార్, గాలికి తెంపుతాం సార్. గాలికి.
అటెండెన్స్ రిజిస్టర్ ఉందా? ఏంటది అక్కడ ఉందా? తయారు చేస్తాం. ఇది వేసుకున్నాక మీరు అందరు కూడా చెప్పాలి, ఇంతకుముందు ఎంత వచ్చింది మీకు, ఇప్పుడు ఎంత వచ్చింది మనకి, ఎంత వచ్చింది ఇంతకుముందు ఎకరా ఎన్ని క్వింటాలు?
8 క్వింటాలు, 10 క్వింటాలు.
8 క్వింటాలు. ఇప్పుడు ఎంత వస్తుందో చూద్దాం. ఎవరు ఏఈఓ ఎవరు? మీరు కరెక్ట్గా కూడా వాళ్ళని గైడ్ చేస్తూ ఉండాలి, ఎప్పుడు కూడా పంట చూస్తూ ఉండాలి.